కౌశిక్ అన్న జిందాబాద్, కౌశిక్ అన్న జిందాబాద్, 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 కౌశిక్ అన్న జిందాబాద్.
హుజూరాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి తాను ఎలాంటి అవినీతికి పాల్పడలేదని ప్రమాణం చేశారు. చెల్పూరు ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రమాణం చేయాలని కౌశిక్ రెడ్డి, హుజూరాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు సవాళ్లు విసురుకున్నారు. అయితే లా అండ్ ఆర్డర్ సమస్యలు తలెత్తకుండా పోలీసులు కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధం చేశారు. దీంతో తన ఇంట్లోనే తడిబట్టలతో ఆంజనేయ స్వామి ఫోటోపై ప్రమాణం చేశారు కౌశిక్ రెడ్డి. తాను ఎలాంటి అవినీతి చేయలేదని ప్రమాణం చేస్తున్నానని తెలిపారు. అలాగే ఫ్లైయాష్తో సంబంధం లేదని, లోడు లారీల నుంచి వాటా రావడం లేదని పొన్నం ప్రభాకర్ ప్రమాణం చేయాలని డిమాండ్ చేశారు. ఆయన అలా ప్రమాణం చేస్తే తాను కూడా బహిరంగ క్షమాపణ చెబుతానంటూ మీడియా సాక్షిగా వెల్లడించారు.
హుజూరాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క అవినీతి చెయ్యలేదని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా, హనుమంతుని సాక్షిగా, చెల్పూర్ హనుమాన్ స్వామి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాకు పోలీసు వాళ్ళు అనుమతిస్తలేరు కాబట్టి ఒక బాధ్యత కలిగ శాసనసభ్యునిగా నా నియోజకవర్గ శాంతి భద్రత దృశ్యాల ఇలా అవన్నీ ఆలోచన చేసి చాలా ఓపికగా ఉండి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు దాదాపు 10,000 మంది ఇలా ఊరూరు నుంచి బయలుదేరుతామని ఫోన్లు చేసిన, నేను వీళ్ళు అరెస్ట్ చేసినా ఎవరిని కూడా తొందరపడొద్దు, మనం బాధ్యత కలిగ పొజిషన్ ఉన్న మీ నియోజకవర్గంలో మీరు ఎవరు రాకుండా నేను ఒక్కనే వస్తా అని చెప్పిన. నేను దయచేసి సీఏ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసిన, సీఏ గారు నేను ఒక్కనే పోతా, మీరు ఎవ్వరు అవసరం లేదు, మా కార్యకర్తలు ఎవరు రారు, ఓన్లీ సింగిల్ పర్సన్ పోయి ప్రమాణం చేస్తా, దయచేసి నన్ను అలౌ చేయండి అని నేను సీఏ గారిని, ఏసీపీ గారిని, సిపి గారిని, ఏసీపీ గారిని, సిఏ గారిని, ఎస్ఐ గారిని అందరినీ రిక్వెస్ట్ చేస్తే, లేదు శాంతి భద్రత కింద మీరు బయటికి పంపలేము అని వాళ్ళంటే నేను వాళ్ళ మాట గౌరవిస్తా ఉన్నాను, చట్టాన్ని గౌరవిస్తా ఉన్నా. ఇవాళ ఇదే గుడిగా భావించి, ఇవాళ పోలీసుల సాక్షిగా, యావత్ మీడియా సాక్షిగా ఇవాళ ఇక్కడనే స్నానం చేసి ఈ యొక్క మన హనుమంతుని, కొండగట్టు హనుమంతుని పట్టం తీసుకొని ఈయన్నే ప్రమాణం చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి సాక్షిగా స్నానం చేసిన తర్వాత డీటెయిల్ గా మాట్లాడు కొంచెం అందరు.